అరవై ఐదు సంవత్సరాల ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో చంద్రబాబు నాయుడు గారు సీఎంగా చేసింది కేవలం తొమ్మిది సంవత్సరాలు మాత్రమే. అట్లాంటి చంద్రబాబు నాయుడు గారు నేను బ్రహ్మను, విశ్వకర్మను, హైదరాబాదు నేనే సృష్టించాను, హైదరాబాదు నేనే నిర్మించాను అంటుంటాడు. యాభై సంవత్సరాలు పరిపాలన చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం ఏమీ చేయలేదా? కాంగ్రెస్ వాళ్ళు ఆలోచించుకోవాలి. చంద్రబాబు నాయుడు గారి ప్రియ శిష్యుడైన రేవంత్ రెడ్డి గారు ఇండియాకు ఐటీని తీసుకొచ్చింది రాజీవ్ గాంధీ గారు. హైదరాబాద్లో హైటెక్ సిటీకి ఫౌండేషన్ వేసింది నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు. ఔటర్ రింగ్ రోడ్డు కట్టింది కాంగ్రెసే. శంషాబాద్ ఎయిర్పోర్ట్ కట్టింది కాంగ్రెసే. మెట్రో తీసుకొచ్చింది కాంగ్రెసే. ఉప్పల్ స్టేడియం కట్టించింది కాంగ్రెస్ అని చెప్పుకొచ్చారు. అంటే చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్కి చేసింది ఏమీ లేదు. పొరపాటున చంద్రబాబు నాయుడు గారి ఫ్యామిలీది తెలంగాణ అయిన అయినట్లయితే చంద్రబాబు నాయుడు గారు గోల్కొండ కోట కట్టించింది మా తాతలే, చార్మినార్ కట్టించింది మా తాతలే, ఫలక్నుమా ప్యాలెస్, బిర్లా మందిర్, సాలార్జంగ్ మ్యూజియం ఇవన్నీ కట్టించింది మా తాతలే అని చెప్పేవాడేమో. పంతొమ్మిది వందల యాభై ఆరుకు ముందు ఆంధ్ర రాష్ట్రానికి రాజధానిగా ఉన్న కర్నూలును మార్చి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు రాజధానిగా హైదరాబాద్ను తీసుకొచ్చారు, హైదరాబాద్కు మార్చారు. కారణం, హైదరాబాదుకు నాలుగు వందల ఏళ్ళ చరిత్ర ఉంది. అలాగే హైదరాబాద్లో ఇన్ఫ్రా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ఉంది. కాబట్టి కర్నూలు నుంచి రాజధానిని హైదరాబాద్కు మార్చారు. ఇది కూడా తెలియనట్లు వ్యవహరించే వ్యవహరి వ్యవహరించే వాళ్ళని మూర్ఖులు అనాలేమో. దేశంలో ఏ నగరమైనా కాలక్రమేణా అభివృద్ధి చెందుతుంది. అలాగే చెన్నై అయినా, బెంగళూరు అయినా, హైదరాబాద్ అయినా ఏ నగరమైనా సరే కేవలం పది సంవత్సరాల్లో అభివృద్ధి చెందదు. కాలక్రమేణా నగరాలని అభివృద్ధి చెందుకుంటూ వస్తాయి. అట్లాంటి అభివృద్ధిని ఎవరో ఒకళ్ళు తన ఖాతాలో వేసుకుంటే అది పిచ్చితనమే అవుతుంది. పిచ్చి అంటారు దాన్ని.